సో వరల్డ్ ఊపేయడానికి ఓజీ అయితే రిలీజ్ అవబోతుంది. మరి ఈ సెప్టెంబర్ 25న ఓజీ అయితే ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఓజీ ఫీవర్ అయితే ఎప్పటి నుంచో నడుస్తూనే ఉంది. చాలామంది అభిమానులు ఓజీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో థియేటర్లన్నీ దద్దరిల్లిపోయేలాగా కూడా వాళ్ళు ముస్తాబవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే థియేటర్ ముందు పవన్ ఫ్యాన్స్ రచ్చ అంతా ఇంత ఉండదు. ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే దానికి ఒక హైప్ ఉంటుంది. మరి ఆ హైప్ని ఓజీ రిలీజ్ అవ్వకముందే చాలా బజ్ క్రియేట్ చేసింది. మరి దానికి సంబంధించి కూడా ఇప్పటికే భారీ కటౌట్స్ కానీ లేదంటే టికెట్స్ రేట్ పెంపు విషయంలో కానీ అన్నిట్లో కూడా ఓజీ అనేది చాలా హైప్ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఒక బజ్ని క్రియేట్ చేసింది ఓజీ. ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్కి ఒక ట్రీట్ ఇవ్వబోతుంది. మరి దానికి సంబంధించి కూడా థియేటర్లన్నీ కూడా ముందుగానే ముస్తాబవుతున్నాయి. దానికి సంబంధించి మనం ఇప్పుడు ప్రజెంట్ శైలజ థియేటర్లో ఉన్నాము. శైలజ థియేటర్లో కూడా ఒక వింత, ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకున్నారు. సో దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు చూపించే విజువల్స్ కూడా నా వెనక కనిపిస్తున్నాయి. ఇది సరికొత్త నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో ఓజీ ఫీవర్ ప్రేక్షకుల్లో ఎలా ఉంటుందో, ముఖ్యంగా పవన్ అభిమానుల్లో ఎలా ఉంటుందో ఇదే నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ అభిమానులు ఒక్క చోట నిలవరు, ఆయనలాగా డ్యాన్స్ చేస్తూనే ఉంటారు, హడావిడి చేస్తూ ఉంటారు. ఓజీ ముందు థియేటర్ ముందు శవాలు లెగుస్తాయని కూడా వాళ్ళు డైలాగులు చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ముందుగానే థియేటర్ ఓనర్స్ అయితే ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా ఫెన్సింగ్ వైర్స్. సో దీన్ని పెట్టడానికి గల రీజన్ ఏంటి, అసలు దీన్ని పెడితే ఫ్యాన్స్ పైకి ఎక్కకుండా ఉంటారా, ఇంకేమన్నా మరికొన్ని రీజన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి కూడా మనతో మాట్లాడడానికి థియేటర్స్ యజమానులు కూడా మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రజెంట్ ఇదొక మంచి నిర్ణయం, ఒక కొత్త నిర్ణయం, చాలా కొత్తగా కనిపిస్తుంది థియేటర్ ముందు. సో ఏంటి, ఎందుకు పెట్టారు? ఓజీ ఫీవర్ అనేది విజయవాడలో మామూలుగా నడవట్లేదు. ఒక శైలజ థియేటర్లో ఉన్నాం కాబట్టి శైలజ థియేటర్ ముందు ప్రతిసారి కూడా అది సినిమా రిలీజ్ అయినా కానీ రీ రిలీజ్ అయినా కానీ ఒక హంగామా అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి కూడా ముందుగానే థియేటర్లో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచి నిర్ణయం. సో ఏంటిది, ఇది పెట్టడానికి ఫస్ట్ రీజన్ ఏంటి?
దీనికి ఓజీ అనేది ఇప్పుడు ప్రతి అభిమానికి ముందు ప్రతి ఒక షో చూసేయాలి తొందరగా అనే ఆతృతలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాం అనే మైండ్లో కూడా లేకుండా ఎంతసేపు ఓజీ ఓజీ ఓజీ. ఇప్పుడు ఏదైనా సినిమా వేస్తున్నామండి, మధ్యలో ఓజీ ఓజీ అని అరుస్తూ ఉంటారు. అంటే ట్రైలర్ వేయాలని, వేయకపోతే వాళ్ళు ఒక పైశాచికంగా ఓజీ అదే పనిగా ఓజీ ఓజీ అని అరుస్తున్నారు. దీని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైనా గొడవలు గిడవలు జరగకుండా ఉండటానికి, అది కాకుండా ఒక స్క్రీను మేము విజయవాడలో 3.5 గెయిన్ స్క్రీన్ వాడుతున్నాం. ఇది చాలా రేరు. గబుక్కనే ఇదేమవుతుందంటే ముందు చించడానికి ఇష్టపడుతున్నారు. చించడానికంటే ఒకడు కావాలని చించుతాడు, ఒకడేమో పైకి ఎక్కి అందరూ తోసుకునేరు, అందులో కర్రలు గిర్రలు పైపుల ద్వారా Pawan Kalyan జెండాలు పట్టుకొని ఇలా పైకి ఎగురుతూ ఉన్నప్పుడు అది వెళ్ళి స్క్రీన్కి పొడుచుకుంటే అంతవరకు చిరిగిపోయింది. చిరిగిపోవడం వల్ల తర్వాత వచ్చే ఆట ప్రదర్శించడానికి మాకు ఇబ్బంది అయింది. వాళ్ళు ఏమంటారు, మేము ఇంత పెట్టి సినిమా కొనుక్కొని వచ్చాము, తీరా చూస్తేనేమో ఇక్కడ స్క్రీన్ చిరిగిపోయి ఉంది అని వాళ్ళు గొడవ చేస్తారు. అందుకని అసలు ముందు స్క్రీన్ దాకా వెళ్లకుండా ఉండటానికి ఎదర బౌన్సర్లను పెడతామండి. బౌన్సర్లను పెట్టి అరే బాబు ఇక్కడ కొద్దిగా జాగ్రత్త వహించాలి, ఇక్కడ కొంచెం మీరు వెళ్తే ఇబ్బందికరంగా ఉంటుందని మేము చెబుతాము. చెప్పిన తర్వాత వాళ్ళు కొంతమంది నిజమే కాబోలు చూసి ఎప్పుడైతే కళ్ళతో చూస్తారో కొద్దిగా ఇదేదో మనకి ఇబ్బంది కలగందని అక్కడ దాకా వెళ్ళరు, ఇక్కడే మా బౌన్సర్లు ఆపేస్తారు. దీనివల్ల ఏమైందంటే మేము ప్రతి షో జనాలకు చూపించడానికి మాకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ వీళ్ళకేంటంటే ఆ షో చూసేస్తే చాలు, తర్వాత స్క్రీన్ ఏమైపోయినా థియేటర్ ఏమైపోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు అనే ప్రవర్తన ప్రవర్తిస్తున్నారు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ముందు బౌన్సర్లను పెట్టి అరే బాబు ఇలాంటి జాగ్రత్తలు ఉన్నాయి, మీరు జాగ్రత్త వహించండి, మీరు తీసుకొచ్చే జెండాలు Pawan Kalyan జెండాలు పైపులు అవన్నీ స్క్రీన్ గుచ్చుకుంటే చిరిగిపోతాయి, బొక్కలు పడతాయి, అవన్నీ అవ్వకుండా ఉండటానికి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ షో కూడా చూడాలి కదా, వారం రోజులు దగ్గర దగ్గర టికెట్స్ అయిపోయి వచ్చినాయి. ఇవన్నీ తట్టుకోవాలంటే నెక్స్ట్ షో కూడా బాగా చూడాలి, ఆడు కూడా థియేటర్ ఎక్స్పీరియన్స్, ఆ సౌండ్లు కానీ ఆ స్క్రీనింగ్ కానీ అద్భుతంగా ఉండాలని అలా అనుకుంటున్నారు. కాబట్టి దానికి తగ్గట్టు మేము కూడా జాగ్రత్త వహించి ఇక అందరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ సహాయం కూడా తీసుకొని అందరికి సినిమా చూసి పంపించే విధంగా ఏర్పాటు చేస్తున్నామండి.
ఓకే. సో చాలామంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటారు, వీటిని కూడా దాటి వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. సో వీటిని దాటడానికి కూడా మధ్య మధ్యలో కూడా మనకి కొంచెం ప్లేస్ ఉన్నా సరిపోయిద్ది, పర్లేదులే, అసలు ఆ ఊపులో వాళ్ళకి దెబ్బ తగిలినా తెలియని నేపథ్యంలో కూడా ఉండుంటారు వాళ్ళు. సో మీరు దాని వెనక కూడా మేకులు కనిపిస్తున్నాయి మనకి. సో దాని వెనక కూడా మేకులు పెట్టడం జరిగింది. సో అదేంటి?
అంటే అంతవరకు వెళ్ళరండి, ఎందుకంటే మేము ఇక్కడే చాలా వరకు ఆపేస్తాం. వాళ్ళకి ఏంటంటే మేము అరే ఎక్కుద్దురా అంటే ఎక్కుతారు, ఎందుకంటే అక్కడ ఏం లేదు కాబట్టి. అది ఎలాంటిది ఒక భయంకరంగా లాంటిది ఒక ఏదన్నా ప్రమాదం అని తెలుస్తుంది అనుకో, ఆహా వీడు చెప్పేది కరెక్టే, దీనివల్ల మనకి కొంచెం ఇబ్బంది ఉంది అని జనాలు కొంచెం ఆలోచించడం కోసం అది. అయితే అక్కడ దాకా వెళ్ళలేము, మా బౌన్సర్లో ఒక 10 మందిని పెడతాం, వీళ్ళే మ్యాక్సిమం ఆపుతారు. మిగతా వాళ్ళకి అక్కడ చెబుతూ ఉంటాం, మీకు కొద్ది ప్రమాదం ఉంది, మీరు అటు వెళ్తే మీకే రిస్క్ అని అంటే కొంచెం చూసిన వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే కంటితో చూసామో మనకి ఎదురే ఇక్కడే డ్యాన్స్ చేద్దాం, ఇక్కడే ఎగురుదాం, ఇక్కడే గోల పెడదాం, ఇక్కడ అన్నీ ఈ బారు బారు 30 అడుగులు ఉంటుందండి. చక్కగా ఈ 30 అడుగులోనే డ్యాన్స్ వేయడం అది వేయడం అన్నీ ఇక్కడే జరిగిపోతాయి. అప్పుడు ఏంటంటే మేము నెక్స్ట్ చూసేవాడికి కూడా మంచి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.
ఓకే, సూపర్. ఇది ఇంకో నిర్ణయం. ఇది ఒక ఫస్ట్ నిర్ణయం అయితే ఇంకో మంచి నిర్ణయం కూడా తీసుకున్నారు. అది సీట్స్ కింద రాళ్ళు కూడా పెట్టారు. సో ఆ రాళ్ళు పెట్టడానికి గల రీజన్ ఏంటి? అండ్ ఫస్ట్ టైం థియేటర్లో మనం ఒక సీటు కింద రాళ్ళు చూడడం ఎందుకు, అదెందుకు పెట్టారు?
ఈ రాళ్ళు ఏమవుతుందంటే ఇది కింద ప్లేవుడ్ అండి. ఈ ప్లేవుడ్ ఎక్కి సీట్ ఎక్కుతారు. ఈ ఎదర వరుసంతా ఏం చేస్తున్నారంటే ముందు జెండాలు పట్టుకొని పైకి ఎక్కుతారు. పైకెక్కి ఆ ఎగురుతా ఉన్నప్పుడు సీట్లు ఇరిగిపోతున్నాయి. ఇరిగిపోతే అప్పటికప్పుడు రిపేర్ చేయాలంటే మా వల్ల కాదండి. కనీసం ఒక 3-4 అవర్స్ కావాలి. ఈలోపు నెక్స్ట్ షో వాడికి బుక్ చేసుకున్న వాడికి ఆడికి ఆ సీట్ ఉండదు. అందుకని మేము ఏం చేసామంటే కింద రాళ్ళు పెడతాం వల్ల ఆడు ఎంత ఎగిరినా ఆ రాయి వరకు వచ్చి ఆగిపోయిద్ది, ఆ సీటు ఇరక్కుండా ఉంటుంది. ఒకవేళ ఏదన్నా కొద్దిగా డ్యామేజ్ అది ఇదైనా ఒకవేళ నైట్ పూట అయినా చూసుకొని మళ్ళీ తెల్లారికి అవి ఫుల్ ప్లేట్ చేసేసి మళ్ళీ అందరికీ చూసే విధంగా వాళ్ళకి కంఫర్ట్ ఇస్తాం అన్నమాట.
ఓకే. సో ఇంతకు ముందు మీరు అంటే ఇది పెట్టాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకు ముందు ఇలాంటివి ఏమైనా ఫేస్ చేశారా? పైకి ఎక్కి పడిపోవడం కానీ, లేదంటే ఆ సీట్లు ఎక్కి ఎరగొట్టడం కానీ, ఇలాంటివన్నీ చూశాక ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనిపించి ఈ నిర్ణయం తీసుకున్నారా?
ఇంతకుముందు అన్ని రిలీజ్ సినిమాలు వేస్తూ ఉంటాం. ఈ రిలీజ్ సినిమాలకి ఏమవుతుందంటే చాలా సీట్లు ఇరిగిపోతున్నాయి. ఒక సినిమాకైతే దగ్గర దగ్గరగా 170 సీట్లు ఇరిగిపోయినాయి. నెక్స్ట్ షో వచ్చే వాడికి ఆడు మాకు బాగా మా ఓనర్ గారి మీద ప్రెషర్ పెట్టి ఏంటి ఈ పరిస్థితి, ఇప్పుడు మేము ఎలా కూర్చోవాలి, మేము అంటే ఒకళ్ళు ఇద్దరికైతే సమాధానం చెబుతాం కానీ 170 సీట్లు ఇరిగేటప్పటికే మేము ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు కొంతమందికి రిఫండ్ ఇచ్చాము, కొంతమందికి ఏమో వేరే షోకి టికెట్ ఇచ్చి డబ్బులు కూడా తీసుకోని పరిస్థితి ఆ రోజు ఉంది. అలా ఇచ్చేసి కాంప్లిమెంటరీ కింద బాబు ఈ షో ఆ సీట్ లేకపోవడం వల్ల మీకు నెక్స్ట్ షోకి ఇస్తున్నాము అని చెప్పి ఆ లాస్ని మేము భరించాల్సి వచ్చింది. అందుకనే ఒకళ్ళు ఇద్దరికైతే మేము రిఫండ్ ఇస్తానికి పర్వాలేదు, కానీ 170 180 సీట్లు ఇరిగిపోతే మరి వాళ్ళు కంఫర్ట్గా 3 గంటలు చూడాలి కదా. అందుకని మేము ఏం చేస్తామంటే వీళ్ళు ఎలాగో ఇరక్కొడటానికి ఖాయమై ఉన్నారు కాబట్టి అంత డ్యామేజ్ జరగకుండా కొద్దిగా తక్కువలో పోయే విధంగా ఇది పెట్టాం. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే దగ్గర దగ్గరగా ఒక బాగా ఇరక్కొడితే ఒక 5, ఒక 4, ఒక 6, ఓ 10 రూపాయలు అవుతాయి. ఈ 10కి మళ్ళీ వెంటనే ఇంకో షో రన్నింగ్ అయ్యే విధంగా ఉంటే దీంట్లో ఈ షో మధ్యలోనే ఆ సీట్ తీసి రీప్లేస్ చేసే విధంగా మేము జాగ్రత్త తీసుకొని ఉంటాం.
Super, thank you so much. So present OG fever అయితే నడుస్తుంది. సో దానికి సంబంధించి కూడా ఈ ఏర్పాట్లు అయితే రెడీ చేస్తున్నారు. సో ప్రతి సినిమాకి కూడా ఇలాంటివి పెడితే నిజంగా అంటే ఫ్యాన్స్ పిచ్చి సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో వాళ్ళకే తెలీదు. సో ఆ పిచ్చిలో ఏం చేస్తారనేది కూడా చాలా మనం అంటే ఊహించలేని విషయం. ఇంకా పవన్ ఫ్యాన్స్ అయితే అంటే డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన తీసిన సినిమా ఇది రెండో సినిమాగా రిలీజ్ అవుతుంది. హరిహర వీరమల్లు కూడా అంతే హంగామా సృష్టించారు. దాని తర్వాత ఓజీ చాలా హైప్ని క్రియేట్ చేసింది. ఓజీ వస్తుందంటేనే ముందుగా ఫ్యాన్స్లో హడావిడి మొదలైపోయింది ఆల్రెడీ. ఇప్పటికే దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. టికెట్స్ బుకింగ్ కోసం కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మనం ప్రజెంట్ సీట్స్ విషయానికి కూడా చూసుకుందాము. సో చూడొచ్చు, సీట్స్ విషయంలో కూడా చాలా రాళ్ళు పెట్టి పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేశారు. మనం ఒకసారి కూర్చునే ఇది కూడా చూద్దాం. సో కూర్చుంటే కూడా ఇది కిందకి వెళ్ళట్లేదు. అంటే కూర్చుంటే మామూలుగా సీట్లు అనేవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అది కూడా సీట్లు అనేది కూడా వెనక్కి వెళ్ళకుండా దీని మీద ఎక్కి నించున్నా కానీ సీట్లు అనేవి కిందకి దిగకుండా కూడా చాలా కంఫర్ట్గా కూడా ఉంది. అంటే రాయి ఉన్నట్టు కూడా తెలియట్లేదు, అంతే కరెక్ట్గా ప్లేస్ చేశారు దాన్ని కూడా. సో దాన్ని పెట్టడం వల్ల సీట్లు అనేవి సేఫ్గా ఉంటాయి, మనుషులు కూడా సేఫ్గా కూర్చుంటారు. ఒకవేళ ఎక్కే ప్రయత్నం కూడా చేసినా వాళ్ళు కింద పడిపోరు అనే నమ్మకంతో కూడా ఇది ఉన్నట్టు తెలుస్తుంది. మనం చూడొచ్చు, కిందకు కూడా వెళ్లకుండా కనిపిస్తూ ఉంది కదా. సో అందుకని ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు. సో ఏ హీరో సినిమా అయినా పెద్ద సినిమా రిలీజ్ అయితే ఇలా ఎక్కి సీట్లు ఇరక్కొట్టి కానీ, లేదంటే ఇందాక థియేటర్ యజమాని బాబీ గారు చెప్పినట్టు స్క్రీన్స్ కూడా చించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి చాలా అంటే చాలా లాస్లో ఉంటారు కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏవి కూడా ఫ్యాన్స్ చేయకూడదని చెప్పి ఇలాంటి ఏర్పాట్లు అయితే చేయడం కూడా చాలా అభినందించాల్సిన విషయం ఇదైతే. సో శైలజ థియేటర్కి వచ్చే వాళ్ళు కూడా అంటే వచ్చిన తర్వాత సేఫ్గా వెళ్ళే ఏర్పాట్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మొత్తంగా ఇలాంటి ఫెన్సింగ్ ఒకవేళ ఇది ఎక్కే ప్రయత్నం కూడా చేయడానికి కూడా ఈ గోడ కూడా చాలా హైట్గా కనిపిస్తుంది. సో ఎక్కడానికి కూడా ఒకవేళ ఇలా టచ్ చేసినా కానీ జారిపోతూ ఉంటుంది. ఎందుకంటే కాళ్ళు అనేవి దీని మీద నిలిచే ప్రయత్నం కూడా అవ్వట్లేదు, మనకి గ్రిప్ కూడా ఉండాలి కాబట్టి. సో ఎక్కే ప్రయత్నం కూడా చేయడానికి వీలు లేకుండా కూడా గోడ ఉంది. సో దీన్ని కనుక అంటే ఒకళ్ళు బేస్ చేసుకొని ఇంకొకళ్ళు ఎక్కే ప్రయత్నాలు చేస్తుంటారు. ఒకవేళ అలా చేసినా కానీ ఇవి ఉన్నాయి, ఇవి గుచ్చుకుంటే కూడా చాలా మనకి తెలుస్తుంది కదా ఇక్కడ. సో ఇవనేది చాలా షార్ప్గా ఉన్నాయి, ఇవి కూడా చాలా మంచిగా పెట్టారు. సో షార్ప్గా ఉన్నాయి. ఈసారి ఎవరైనా థియేటర్కి వచ్చి సినిమా చూస్తే సినిమా చూసి మాత్రమే వెళ్ళాలి, ఎంజాయ్ చేసి మాత్రమే వెళ్ళాలి, సినిమాని సినిమాగా చూసి మాత్రమే వెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లు చేశారు. సో సినిమాని ఎంజాయ్ చేయండి, థియేటర్కి ఎటువంటి హాని కూడా చేయకుండా. అంటే వచ్చిన తర్వాత సినిమాని సినిమానే చూడాలి, ఎందుకంటే కర్రల్ని తీసుకొస్తారు, ఆ కర్రల్ని విసిరేస్తుంటారు, అవి వేరే వాళ్ళకి తగులుతాయి, లేదంటే స్క్రీన్కి తగులుతుంది. ఆ తర్వాత మీరు సినిమా చూడలేరు అన్న ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లన్నీ చాలా మంచిగా, చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్కి కానీ లేదంటే ఏ హీరో ఫ్యాన్స్కైనా కానీ ఇలాంటి ఏర్పాట్లు చేయడం వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ ఎంజాయ్మెంట్కి అడ్డంగా లేకుండా కూడా ఇది మంచిగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ప్రతి థియేటర్ కూడా ఇలాంటి ఫాలో అయితే ప్రేక్షకులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్తారని కూడా మనకి అర్థమవుతున్న విషయం కనిపిస్తుంది. సో మొత్తంగా OG release అవుతుంది సెప్టెంబర్ 25న. బెనిఫిట్ షో కూడా ఆల్రెడీ పర్మిషన్స్ కూడా వచ్చేసినాయి. సినిమా టికెట్స్ అనేది కూడా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పటికే ఎప్పుడెప్పుడు టికెట్స్ ఓపెన్ చేస్తారా, ఎప్పుడు బుక్ చేసుకుందామా అన్నట్టు కూడా ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో వెయిట్ చేస్తున్నారు, అలాగే వెయిట్ చేయండి. మరి పవన్ ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. ఇక్కడ శైలజ థియేటర్లో కూడా ఇలాంటి ఏర్పాట్లతో కూడా చాలా జాగ్రత్తగా చేశారు కాబట్టి సినిమాని వచ్చి చూసి ఎంజాయ్ చేసి వెళ్ళండి. సో ఇది OG fever. Cameraman లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.